తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొద్దిసేపటి క్రితం వాయిదా పడ్డాయి. స్పీకర్ ఎన్నిక తర్వాత, స్పీకర్కి అభినందనల తీర్మానం తర్వాత మిగిలిన ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఏదైతే వాయిదా ఉందో దాన్ని ఈరోజు పూర్తి చేసిన సందర్భం కనిపిస్తుంది. మిగిలిన ప్రమాణ స్వీకారం చేయని కొంతమంది ఎమ్మెల్యేలు ఇటు అందులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నారు. వీళ్ళందరి చేత చంద్రశేఖరరావు సభకి రాలేదు, కానీ అలా మిగిలిపోయిన ఎమ్మెల్యేలందరి చేత ఈరోజు స్పీకర్ అసెంబ్లీ సెక్రటరీ ప్రమాణ స్వీకారం చేయించిన సందర్భం, చేయించిన తర్వాత సభ వాయిదా పడిన సందర్భం కనిపిస్తుంది. కొంతమంది ఎమ్మెల్యేలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. ఇక ఈరోజు ఉదయం స్పీకర్ ఎన్నిక లాంఛనంగా ఉంది. స్పీకర్ ఎన్నిక తర్వాత స్పీకర్కి అభినందనల తీర్మానం కూడా పెట్టారు. స్పీకర్ ఏ నేపథ్యంలోంచి స్పీకర్ స్థానానికి, స్పీకర్ స్థాయికి ఎదిగారు, రాజకీయ చరిత్ర ఏంటి, అతని రాజకీయ సేవ ఏ విధంగా ఉంది, ఎన్ని సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఉన్నారు, ఈ అన్ని అంశాలన్నీ కూడా సభ్యులు చెప్పిన సందర్భం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం క్లియర్గా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక క్యాబ్ వెళ్ళిపోతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. మళ్ళీ రేపు ఉదయం పది గంటలకు ఇదే తెలంగాణ శాసనసభ సమావేశాలు ఉంటాయి కాబట్టి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక సభ వాయిదా పడింది కాబట్టి అందరూ వెళ్ళిపోతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. కాకపోతే సభలో ఈరోజు వినూత్నంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కేబినెట్ భేటీ ఉంది. ఆ తొలి కేబినెట్ భేటీ అని కూడా అనుకోవచ్చు శాసనసభలో. ఈ శాసనసభలో ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ఏదైతే dharani portal ఉందో, ఈ dharani portal ఓకే నిన్న సబ్ కమిటీ వేశారు. దీని గురించి కూడా ఈరోజు కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా ఇటు మండలి సభ్యుల భవంతిని నూతనంగా నిర్మించే దిశగా ముఖ్యమంత్రి సమాలోచనలు చేశారు. నిన్న ఆ పాత భవనాన్ని కూడా పరిశీలించారు. దాన్ని అసెంబ్లీని ఆనుకొని మరో నూతన భవనాన్ని నిర్మించి రెండింటికి అటాచ్ చేసే ఆలోచన ముఖ్యమంత్రి ఉంది కాబట్టి ఆ దిశగా ఇటు ఈ మంత్రివర్గ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అట్లాగే ఆ టీఎస్పీఎస్సీ మీద కూడా నిన్న కీలక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ప్రక్షాళనకు కూడా ముఖ్యమంత్రి నడుం బిగించిన సందర్భం కనిపిస్తోంది. అనేక సమస్యల మీద ముఖ్యమంత్రి ఈరోజు మంత్రివర్గంలో చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా విద్యుత్ కొనుగోలు, విద్యుత్ ఆటంకం రాకుండా విద్యుత్ కొనుగోలు, అట్లాగే ఆరు గ్యారంటీల విషయంలో ఏం చేస్తున్నా వంద రోజుల కార్యాచరణ రూపొందించారు. ఈ వంద రోజుల్లో ఇవన్నీ కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. అందుకు మంత్రులందరూ కూడా సరైన రూట్ మ్యాప్ క్లియర్ చేసుకొని ఆ దిశగా అడుగులు వేయాలనే కోణంలో ఈరోజు మంత్రివర్గంలో ముఖ్యమంత్రి ఇటు సూచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అసెంబ్లీ విషయానికి వస్తే అసెంబ్లీ కొద్దిసేపు క్రితం వాయిదా పడింది. ఇక ఆ వాయిదా పడిన తర్వాత ప్రభుత్వం దాని కార్యక్రమాలు ఉంది. మిగతా ఇక రేపు మళ్ళీ అసెంబ్లీ ఈ సమావేశం అయ్యే అవకాశం ఉంది. రేపు చివరి రోజుగా కూడా చెప్తున్నారు. చూడాలి, రేపు ఎల్లుండి రెండు రోజులు ఉంటుందని చెప్పి కూడా మరికొంతమంది నేతలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేపు మళ్ళీ పది గంటలకి అసెంబ్లీ ప్రారంభమవుతుంది. ప్రస్తుతానికైతే ఇదే అసెంబ్లీ ప్రాంగణంలో ముఖ్యమంత్రి ఛాంబర్లో మంత్రివర్గ సమావేశం కొనసాగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.